YNC న్యూస్కి స్వాగతం. రాజమండ్రి వేదికగా ఇండోర్ షటిల్ బ్యాడ్మింటన్ పోటీలు ఈరోజు అనగా సెప్టెంబర్ ఎనిమిది ఆదివారం కేంద్ర విమానయాన శాఖ మంత్రి శ్రీ కింజరపు రామ్మోహన్ నాయుడు గారు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్రీడా శాఖ మంత్రివర్యులు శ్రీరామ్ ప్రసాద్ రెడ్డి గారు, రాజమహేంద్రవరం పార్లమెంటు సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి గారు, రాజమహేంద్రవరం శాసనసభ సభ్యులు శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు మరియు తదితరులు పాల్గొన్నారు.
ఇటు కూడా తీరా.
For men and women and boys and girls twenty twenty-four. Respecting the regulations which govern them and with the desire to participate in the true spirit of sportsmanship for the honor of our South Zone badminton competitions and